Hello everyone, welcome to udyoga anweshana samacharam YouTube channel. ఈరోజు మనం వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి విద్య, ఉద్యోగ మరియు Current affairs అండ్ అదేవిధంగా వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ముందుగా మ్యాటర్లోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక నింగిలో ఆలింగనం, రోదస్లోకి డాకింగ్ భారత తొలి ప్రయత్నం, నేడు కక్షలోకి స్పెడెక్స్ ఉపగ్రహాలు, స్వీయ అంతరిక్ష కేంద్ర నిర్మాణానికి అడుగులు అంటూ ఇక్కడ మనకు రావడం జరిగింది. మరి ఇక్కడ స్పెడెక్స్లో ఏముంటాయని చూసుకున్నట్లయితే చేజార్ ఉపగ్రహం ఉంటుంది, అదేవిధంగా టార్గెట్ ఉపగ్రహం ఒకటి ఉంటుంది. అదేవిధంగా ఒక్కో దాని బరువు కనుక చూసుకున్నట్లయితే 220 కిలోలు. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఒక్కో ఇటుక పేర్చుకుంటూ వెళ్తే అదో అద్భుత కట్టడం అవుతుంది. నేలపైనే కాదు నింగిలోనూ అంతే, ఒక్కో ఆకృతిని ఒడుపుగా అనుసంధానించుకుంటూ వెళ్తేనే భారీ నిర్మాణాలు ప్రాణం పోసుకుంటాయి. నెల నుంచి వందల కిలోమీటర్ల ఎత్తులో వెంట్రుక వాసి తేడా కూడా రాకుండా ఈ కసరత్తు చేయడం ఒక విధంగా నేల విడిచి సాము చేయడమే. డాకింగ్గా పిలిచే ఈ సంక్లిష్ట సాంకేతికతను ఒడిసిపట్టి రోదసి పరిశోధనలో తదుపరి అధ్యయనంలోకి అడుగుపెట్టేందుకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సహాయతమవుతుంది. స్పేస్ డాకింగ్ ఎక్స్పీరియన్స్ పేరిట జంట ఉపగ్రహాలను భూకక్షలోకి అనుసంధానం చేసే బృహత్కర ప్రయోగాన్ని చేపట్టబోతుంది. సో PSLV C60 rocket ద్వారా ఈ శాటిలైట్ని అయితే పంపిస్తారు. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మరి రోదస్లో ఏమిటి డాకింగ్, ఎందుకంత కష్టం? రోదసి రెండు వేరువేరు వ్యోమనౌకలు అనుసంధానం కావడాన్ని డాకింగ్ అంటారు. సో ఇది సాంకేతిక చాలా సవాళ్లతో కూడుకున్న వ్యవహారం. పరిమిత మానవ ప్రమేయంతో దీన్ని నిర్వహించాల్సి ఉంటుంది. గంటకు వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే వ్యోమనౌకలు వేగాన్ని నియంత్రించుకుంటూ పరస్పరం చేరువవుతూ కమ్యూనికేషన్ సాగించుకుంటూ సున్నితంగా అనుసంధానం కావాలి. ఏమాత్రం తేడా వచ్చినా పరస్పరం ఢీకొని విచ్ఛిన్నమవుతాయి. సో మన డాకింగ్ సామర్థ్యం కలిగిన దేశాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో డాకింగ్ సామర్థ్యం ఉన్నటువంటి దేశాలు వచ్చేసి మనకు ఇక్కడ అమెరికా, అదేవిధంగా రష్యా మరియు China. America, Russia, China. America, Russia, China అనేది డాకింగ్ సామర్థ్యాలు కలిగినటువంటి దేశాలు. సో ఇందులో అదేవిధంగా ఇక్కడ ఎందుకు అవసరం, మరి ఇది ఎందుకు అవసరం అంటే రోదస్లో అంతరిక్ష కేంద్రం నుంచి భారీ నిర్మాణాలను అవసరమైన ఆకృతులను ఒకేసారి రాకెట్లో తరలించడం కష్టం. దఫాదఫాలుగా విడిభాగాలను కక్షలోకి చేర్చి డాకింగ్ ద్వారా అనుసంధానం చేయాలి. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని ఇలాగే నిర్మించారు. ఈ కేంద్రాలకు వ్యోమగాములు సరుకులను తరలించి వ్యోమనౌకలు కూడా డాకింగ్ ద్వారా ఆ స్టేషన్తో అనుసంధానం కావాల్సిందే. సో భారత్ కూడా అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించబోతుంది. స్పెడెక్స్ ప్రయోగం ఈ దిశగా తొలి అడుగు కానుంది అంటూ ఇక్కడ ప్రధాన వార్త రావడం జరిగింది. సో రోదస్లో భిన్న వ్యోమనౌకల మధ్య వ్యోమగాములు సరుకులను మార్పిడి చేసుకోవడానికి డాకింగ్ పరిజ్ఞానం వీలు కల్పిస్తుంది. భారత్ చేపట్టబోయే మానవరహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్కు ఇది ఉపయోగపడుతుంది. ఇంకా చంద్రయాన్ 4 ద్వారా చందమామ ఉపరితలం నుంచి నమూనాలను భూమికి తీసుకురావాలని ఇస్రో లక్ష్యంగా పెట్టుకుంది. ఇందుకోసం 2 రాకెట్ల ద్వారా భిన్న మాడ్యూళ్లను రోదస్లోకి పంపనుంది. వీటిని దశల వారీగా భూచందమామ కక్షలోకి చేయాల్సి ఉంటుంది. సో కక్షలోకి ఉపగ్రహాలను మరమ్మతులు, ఇంధనం నింపడం, ఆధునీకరణ ఈ డాకింగ్ వ్యవస్థ ఉపయోగపడుతుంది. సో అదే కాకుండా ఇక్కడ MPHA పరీక్షకు 84% మంది హాజరు. ఇక్కడ మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం వైద్య ఆరోగ్య సేవల నియామక మండలి బోర్డు ఆదివారం నిర్వహించిన కంప్యూటర్ ఆధారిత సో సిబిటికి అయితే ఇక్కడ వచ్చేసి మనకు 84.89 అంటే దగ్గర దగ్గర 85% అభ్యర్థులు అయితే హాజరైనట్టు అంటూ బోర్డు ఒక ప్రకటనలో తెలిపింది. 24,268 మంది పరీక్షకు దరఖాస్తు చేయగా 20,600 మంది అయితే పరీక్ష అయితే రాయడం జరిగింది. సో ఇక్కడ Current affairs చూసుకున్నట్లయితే మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా సో అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాకు చెందిన పార్కర్ సోలార్ ప్రోబ్ వ్యోమనౌక భగభగ మండే సూర్యుడికి అత్యంత చేరువగా వెళ్ళి అక్కడి నుంచి సురక్షితంగా వెలుపలికి వచ్చింది. తద్వారా ఈ ఘనత సాధించిన తొలి వ్యోమనౌకగా రికార్డు చెందింది. సో సూర్యుడిపై పరిశోధన కోసం పార్కర్ సోలార్ ప్రోబ్ 2018లో ఎవరు ప్రయోగించారు? నాసా ప్రయోగించిందండి. ఎప్పుడు? 2018లో ప్రయోగించింది. 7 ఏళ్లు పనిచేసేలా ఈ వ్యోమనౌకను రూపొందించారు. తొలిసారి 2021లో ఈ నౌకను ఏప్రిల్ 28వ తేదీ 2021 ఏప్రిల్ 28వ తేదీన కరోనాలోకి ప్రవేశపెట్టింది. సో డిసెంబర్ 24న మాత్రం ఇంతకు ముందెన్నడూ లేనంత దగ్గరగా అయితే వెళ్ళింది. ఎప్పుడు? 2024 డిసెంబర్ 24. సో సూర్యుడికి భూమికి మధ్య 1 మీటర్ అని భావిస్తే పార్కర్ సోలార్ ప్రోబ్ సూర్యుడికి 4 సెంటీమీటర్ల మేర చేరువగా వెళ్ళింది. సో ఆర్థిక రంగంలో కృత్రిమ మేధ ఏఐను బాధ్యతాయుతంగా నైతికత తీసుకొచ్చేందుకు ఒక నియమావళిని అభివృద్ధి చేయడానికి ఎనిమిది మంది సభ్యులతో కమిటీని ఏర్పాటు చేస్తున్న RBI Reserve Bank of India 2024 December 26న ప్రకటించడం జరిగింది. దీనికి ఐఐటి బాంబే అయితే ఇక్కడ వార్తలు రావడం, IIT Bombay professor computer science and technology విభాగం పుష్పక్ భట్టాచార్య నేతృత్వం దీనికి వహించారు. ఎవరు వహించారు? పుష్పక్ భట్టాచార్య. సో అమెరికా జాతీయ పక్షిగా బాల్డ్ ఈగల్ అధికారికంగా అవతరించింది. ఇందుకు సంబంధించిన బిల్లును అధ్యక్షుడు జో బైడెన్ 2024 డిసెంబర్ 24న ఆమోదం తెలిపారు. సో అమెరికా అధికారిక గుర్తుపై బాల్డ్ ఈగల్స్ చిత్రాన్ని 1972 నుంచి వినియోగిస్తున్నారు. అయితే పక్షిని ఇప్పటి వరకు అధికారికంగా జాతీయ పక్షిగా ప్రకటించలేదు. సో తాజాగా అధ్యక్షుడి ఆమోద ముద్రతో బాల్డ్ ఈగల్ అనేది గుర్తుపెట్టుకొని సో అమెరికా జాతీయ పక్షిగా అనేది రూపొందింది.
రాష్ట్రీయ బాల పురస్కారం 2025కి సంబంధించి సో 14 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలకు 17 మంది బాలలకైతే, సో 14 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలకు 17 మంది బాలలకు ప్రధాన మంత్రి రాష్ట్రీయ బాల పురస్కారాన్ని అయితే డిసెంబర్ 24 ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా ప్రదానం చేశారు. ఈ అవార్డును 1996 నుంచి కేంద్ర ప్రభుత్వం ప్రదానం చేస్తుంది. సో అవార్డు గ్రహీతల్లో 7 బాలురు, 10 మంది బాలికలు ఉండడం జరిగింది. సో బాలికలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, బాలురు 7, 17 మందిలో 7 బాయ్స్, అదేవిధంగా 10 మంది గర్ల్స్. వీరికి గుర్తింపుగా పథకం, సర్టిఫికేట్, అదేవిధంగా సైటేషన్ బుక్లెట్ను అయితే ఇస్తారు. సో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే విజేతలు ధైర్య సాహసాలకు వచ్చేసి సౌరభ్ కుమార్, అయోనా దాఫా. ఇన్నోవేషన్ విభాగం వచ్చేసి Sindhura Raja from Karnataka. Science and technology నుంచి రిషిక్ కుమార్ జమ్మూ ఫ్రమ్ జమ్మూ. క్రీడా విభాగం చూస్తున్నట్లయితే జెస్సీ రాజ్ ఆంధ్రప్రదేశ్ స్కేటింగ్ నుంచి, అదేవిధంగా శాన్వి సూద్ వచ్చేసి పంజాబ్, హెంపతి నాగో జూడో, అదేవిధంగా అనీష్ కుమార్ సర్కార్ చెస్ ప్లేయర్ అని. కళలు సంస్కృతి వచ్చేసి కియా హత్కర్, అయాన్ సజ్జత్, జననే నారాయణ్ తమిళనాడు నుంచి, అదేవిధంగా వ్యాస్ హోమ్ జిగ్నేష్కి అయితే ఈ ప్రదానం చేయడం జరిగింది. ఇక జటాయు సంరక్షణ కేంద్రం కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ ఒకటి డివిజన్లో పెంచికల్పేట్ రేంజ్ పరిధిలో అయితే నందిగామ అడవులో ప్రాణహిత పెద్దవాగు నదులు కలిసే చోట ఉన్న పావురాపు గుట్టపై 10 ఏళ్ల క్రితం రాబందుల జాడను మొదటిసారి గుర్తించారు. సో అప్పట్లో 30 వరకు రాబందులు ఉండగా ఇటీవల కాలంలో వాటి సంఖ్య తగ్గుతున్నప్పుడు కాగజ్నగర్ అడవుల్లో ఆవాసంగా ఉన్న పాలారపు గుట్టను జటాయు సంరక్షణ కేంద్రంగా అభివృద్ధి చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వ ఉద్యోగులైన ఏం ప్రయోజనాలు? సో 3 ఏళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులకు అందని ఆర్థిక ప్రయోజనాలు, వేతనాలు, పెన్షన్లు మినహా ఇతర ప్రయోజనాలన్నింటినీ బ్రేక్. పదవీ విరమణ పొందిన GF లోన్కు దరఖాస్తు చేసిన మెడికల్ రియంబర్స్మెంట్ అయిన సరెండర్ లీవ్స్ బిల్లులైన అన్ని రకాల బిల్లులను ఆపేసిన ఆర్థిక మంత్రిత్వ శాఖ. ఇన్సూరెన్స్ బాండ్ల గడువు ముగిసిన ఏళ్లు గడుస్తున్న అందని లబ్ధి. అదేవిధంగా ఏళ్లకెళ్ళి ఎదురు చూపులతో విసిగిపోతున్న ప్రభుత్వ ఉద్యోగులు, పదవీ విరమణ ప్రయోజనాలు అందక రిటైర్డ్ ఉద్యోగుల తిప్పలు. సో ఇక్కడ మొత్తం బకాయిలు వచ్చేసి 3,800 కోట్లు, జీవిత బీమా మెచ్యూరిటీ సొమ్ము 850 కోట్లు, రిటైర్మెంట్ బెనిఫిట్ కింద చెల్లించనివి వచ్చేసి 875 కోట్లు. అదేవిధంగా GPF రుణాల కోసం అవసరమైన మొత్తం 450 కోట్లు, అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్ ఈఎల్స్, అదేవిధంగా సప్లిమెంటరీ బిల్స్ వచ్చేసి 1600 కోట్లు అప్రాక్సిమేట్లీ అని చెప్పడం జరిగింది. ఇక్కడ విషాదాలు విజయాలు కనుక చూసుకున్నట్లయితే 2024లో భారతదేశానికి ఏడాది మిగిల్చి వెళ్తున్న జ్ఞాపకాలు ఎన్నో. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మొదటగా సత్తా చాటిన ఇస్రో 2024 మొదలవుతూనే భారత అంతరిక్ష సంస్థ ఇస్రో జయభేరి మోగించింది. సో కృష్ణ బిలాలు ఎక్స్ కిరణాలపై శోధన ఎక్స్రే సోలారామీటర్ శాటిలైట్ను జనవరి 1న విజయవంతంగా ప్రయోగించింది. వారంలోపే సూర్యుని పరిశోధనకు ఉద్దేశించిన ఆదిత్య L1 సైతం L1 కక్షలోకి చేరింది. ఏడాది పొడవునా ప్రయోగాలతో సత్తా చాటింది. ఇక పరిణితి తీర్పు అంటూ లోక్సభలో తమకు ఎదురులేని భావించిన కమల దేశానికి ఓటర్లు చిన్న షాక్ ఇచ్చారు. మోదీ మేనియాలో హ్యాట్రిక్స్ ఖాయమన్న అంచనాలను నిజం చేసిన బీజేపీని మాత్రం మెజారిటీ కాస్త దూరంలోనే ఉంచారు. సో అయోధ్యకు నేలనైన లోక్సభ స్థానంలోని బీజేపీ ఓటమి చవి చూసింది. ఇక విపక్ష ఇండియా కూటమి పర్వాలేదనిపించింది. రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయ యాత్ర కలిసొచ్చి కాంగ్రెస్ కూడా కాస్త కోలుకుంది. ఇక దివికెగిన దిగ్గజాలు న్యాయకోవిధులు పాలి ఎల్ నారాయణ్, అదేవిధంగా వామపక్ష దిగ్గజాలు బుద్ధదేవ్ భట్టాచార్య, సీతారాం ఏచూరి, ఓంప్రకాష్ కృష్ణ వంటి దిగ్గజ నేతలను భరతనాట్యం, కూచిపూడి, ఒడిస్సీ నిపుణురాలు యామిని కృష్ణమూర్తి తదితరులు ఈ ఏడాదిలోనే దేశం కోల్పోయింది. అదేవిధంగా పారిశ్రామిక దిగ్గజం మానవీయ విలువలను నిలబెట్టడం రతన్ టాటా అస్తమయం కూడా తీరని లోటు అని చెప్పొచ్చు. అదేవిధంగా డిసెంబర్ అయితే పీడకలగా మారింది. తబలా దిగ్గజం జాకీర్ హుస్సేన్, భారత సినిమాలకు మట్టి పరిమళాలిచ్చిన హైదరాబాదీ శిఖరం శ్యామ్ బెనగల్, అదేవిధంగా రాజనీతిజ్ఞుడు నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన ప్రధాని మన్మోహన్ సింగ్ ఒకరి వెంట ఒకరు సెలవంటూ వెళ్ళిపోవడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు బాండ్లపై బాయ్ బాయ్ అంటూ ఇక్కడ పార్టీలకు నిధులు సమకూర్చేందుకు తీసుకొచ్చిన ఎన్నికల బాండ్ల పథకం రాజ్యాంగ విరుద్ధం అంటూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు చేయడం, వాటి జారీ చేసిన తక్షణమే నిలిపివేయంటూ ఏకగ్రీవ తీర్పునిచ్చింది. ఇక ఎన్నికల బాండ్ల ముసుగులో గోప్యంగా విరాళాల స్వీకరణ సమాచార హక్కును ఉల్లంఘనం స్పష్టం చేసింది. సో దాతల షేర్లపై గోప్యత తగదని చెప్పింది. ఇక వయనాడ్ విలయం చూసుకున్నట్లయితే కేరళలో వయనాడ్ జిల్లాలో మారుమూల గ్రామంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. 231 మంది అమాయకులు ఇక్కడ సజీవ సమాధి కావడం జరిగింది. దాదాపు 120 మంది జాడ ఇప్పటికీ తెలియదు. వేల మంది సర్వస్వం కోల్పోయారు. ఉత్తరప్రదేశ్లో హాథ్రాస్ జిల్లాలో సత్రంగ్ బోలే బాబా ప్రదర్శన జరిగినటువంటి మట్టి కోసం భక్తులు వేలాదిగా ఎగబడ్డ ఉదాంతం తొక్కిసలాట 121 మంది ప్రాణాలను కోల్పోయింది. ఇక అరెస్టులే అరెస్టులు. ఢిల్లీలో మద్యం విధానం కుంభకోణం కేసులో ఆఫ్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ మార్చిలో ఈడీ అరెస్ట్ చేసింది. ఎట్టకేలకు బెయిల్ మీద బయటకు వచ్చిన నమ్మిన బంటు అతీషిని ఢిల్లీ సీఎం కుర్చీపై కూర్చోబెట్టాడు. సో కర్ణాటకలో సంచలనం సృష్టించిన అత్యాచారాల కేసులో మాజీ ప్రధాని దేవగౌడ మరియు హసన్ ఎంపీ ప్రజ్వల్ అరెస్ట్ అయ్యారు. కన్నడ నటుడు దర్శన్ తుగుదీప కూడా అభిమానిని కొట్టి చంపిన కేసులో కటకటాల పాలయ్యాడు. సంచలనం సృష్టించిన నీట్ పరీక్షలోనూ పలువురు అరెస్ట్ కావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రైతన్నల పోరు ఆట, చైనా దోస్తి, ఆర్జీకర్ దారుణం కూడా చూసుకోవచ్చు. మెడికల్ కాలేజీలో జరిగినటువంటి దుర్ఘటన, అదేవిధంగా అమల్లోకి సిఏఏ అంటూ భారత న్యాయ వ్యవస్థ చూసుకున్నట్లయితే ఇక్కడ నూతన అధ్యయనానికి తెరలేపింది. బ్రిటిష్ హయాం నాటి భారత శిక్షణ స్మృతి, నేర శిక్షణ స్మృతి, అదేవిధంగా సాక్ష్యాధార చట్టాలు కనుమరుగయ్యాయి. వాటి స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్యాధిని అమల్లోకి వచ్చింది. సత్వర న్యాయం, జీరో ఎఫ్ఐఆర్, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా ఆన్లైన్లో ఫిర్యాదు, ఎస్ఎంఎస్ వంటి ఎలక్ట్రిక్ మాధ్యమాలతో సమన్ల జారీ లాంటి అత్యాధునిక పద్ధతులను అందుబాటులోకి తెచ్చాయి. చదరంగంలోని యువరాజ్ అంటూ మొన్నటికి మొన్న 18 ఏళ్ల గుకేష్ దొమ్మరాజు చదరంగంలో భారత పతాకానికి సమున్నతంగా ఎగరవేశాడు. సో 7 ఏళ్ల వయసు నుంచే గల్లపై తిరుగులేని పట్టు సాధించిన ఈ సంచలనం తాజాగా ప్రపంచ వేదిక పైన డిఫెండింగ్ ఛాంపియన్షిప్ డింగ్ లిరెన్ను అయితే మట్టి కరిపించి ప్రపంచ కప్ చెస్ ఛాంపియన్గా అయితే నిలిచాడు. ఇక జాబ్ అప్డేట్స్కి సంబంధించి SBIలో 14,334 జూనియర్ అసోసియేట్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తు స్వీకరణ కొనసాగుతుంది. జనవరి 7 వరకు మనకు చివరి తేదీ ఉండగా 13,735 ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వగా 609 బ్యాక్లాగ్లను యాడ్ చేశారు. డిగ్రీ పూర్తయిన 20 నుంచి 28 ఏళ్ల వయసున్న వారైతే దీనికి అర్హులు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకైతే, ఎక్స్ సర్వీస్ మెన్లకైతే ఫీజు లేదు. మిగతా వారికి చూసుకున్నట్లయితే 750 రూపాయలు ఫీజు చెల్లించి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రిలిమ్స్ చూసుకున్నట్లయితే ఫిబ్రవరిలో, మార్చి, ఏప్రిల్ నెలలో మెయిన్స్ మనకు ఉండే అవకాశం అయితే ఉందండి. సో ఇవన్నీ డైలీ అప్డేట్స్. సో ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching video.